నమస్కారం, నా పేరు సత్యం, మాది కొత్తపల్లి గ్రామం. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి స్కూల్ బస్ నడుపుతున్నా. సెయింట్ జార్జ్ స్కూలు, వేరే వేరే స్కూల్లో నడిపిన. ప్రజెంట్గా అయితే ఇప్పుడు చిన్న ఈ స్కూలు అండ్ తేజ డిఫెన్స్ ఉన్నది, దాని దగ్గర చిన్న బేకరీ లాగా పెట్టుకున్న షాపు. ఆ బేకరీ ఏంటంటే మార్నింగ్ నైన్ వరకు ఉంటుంది, నైన్ తర్వాత మళ్ళీ ఖాళీగా ఉంటా. ఆ ఉద్దేశంతో మళ్ళీ <clears throat> మా మిస్సెస్ కూడా టైలరింగ్ చేస్తుంది, ప్లస్ బ్యూటీ బ్యూటీషియన్ కూడా. గత <clears throat> పదిహేను ఇరవై సంవత్సరాల నుండి బ్యూటీషియను ప్లస్ ఈ టైలరింగ్ వర్క్ చేస్తుంది. దీంతోపాటు ఇంకేమన్నా చేద్దామనే ఆలోచనతోటి జర మధ్యలో కరోనా అవి అట్లా జర డౌన్ అయిపోయింది. దాంతోపాటు టైలరింగ్ వస్తుంది కాబట్టి టైలరింగ్కు ఎక్కువ వర్క్ యూజ్ అయింది. ప్లస్ ఇటు షాపు ఇటు టైలరింగ్ చూసుకుంటాం, ఆమె అది ఉండు నేను ఇది చూసుకోవడం కాకుండా ఇంకొకటి ఏదన్నా చేద్దామని మామూలుగా <clears throat> ఒకటి ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నాం చిన్నది. అది ఆ ఫ్రేమ్, ఆ ఫ్రేమ్లో సగం అవడం సగం కాకపోవడం, ఆ వచ్చే కస్టమర్లకు మేము <clears throat> తొందర వర్క్ ఇవ్వకపోవడం చాలా ప్రాబ్లం అయింది. అట్లా ఒక టూ ఇయర్స్ నడిపినాం. టూ ఇయర్స్ నడిపి ఇంకేదన్నా ఆలోచనతోటి ఇంకోటి మంచిది ఏదన్నా తీసుకుందామని ఆలోచనలో ఇవన్నీ చర్చించి మా మిస్సెస్ తోటి చర్చించుకున్నాం. చర్చించుకొని మన కరీంనగర్లో రమేష్ అన్న దగ్గరికి పోయినాం. అక్కడికి పోయి చూసినాం, ఇది హెచ్ఎస్డబ్ల్యూ బాగుంది అని చెప్పారు. దాన్ని చూసినాం, అది బాగా వర్క్ ఉంది, మంచిగా నడుస్తుంది అని దాని ఆలోచనతోటి దాన్ని ఎంత డబ్బు అయినా పర్లేదని ఆలోచనతోటి తీసుకున్నాం. ఎందుకంటే ఇది పార్ట్ టైమ్గా యూజ్ అవుతుంది మనకు, ప్లస్ అట్టే టైం వేస్ట్ ఎందుకు అనేది దేని బిజినెస్ పరంగా దీనికి కొంచెం అటు ఆ కవర్ అవుతుంది, ఇటు స్కూలు ప్లస్ ఇటు షాపు ఇటు టైలరింగు. ఆ వచ్చే కస్టమర్లు కూడా టైలరింగ్ చిన్న దాంతో ఎందుకు ఇబ్బంది పడతారు, పెద్దది కూడా బాగుంది కదా మార్కెట్లో బాగా వచ్చింది అది చేసుకుందామని వాళ్ళు అనడంతో మాకు కూడా కొద్దిగా హోప్ వచ్చింది చేద్దామని. అట్లా <clears throat> పెద్ద మిషన్ తీసుకున్నాం. ఈ సెయింట్ జార్జ్ స్కూల్లో టీచర్స్ చేసే వర్క్ మన టీచర్స్ వాళ్ళు ఉన్న టీచర్స్ వచ్చి అడిగారు, కొద్దిగా మిషన్ పెద్దది మంచి తొందరగా ఉండేటట్టు అది చూడండి అంటే దాన్ని మేము అది చేసినాం. దీంట్లో ఒక యాభై మంది టీచర్స్ ఉన్నారు, తేజాలో ఒక నలభై మంది ఉన్నారు. వాళ్ళు టీచర్స్ ఉన్నారు కాబట్టి ఆ ఓపుతోటి మేము పెద్ద మిషన్ తీసుకున్నాం. ఆ వర్క్ కూడా బాగుంది, వాళ్ళు కూడా వేయించుకున్నారు. వర్క్ బాగుంది అని అనేసరికి మాకు కూడా కొంచెం ఎక్కువ అనిపించి దాని పెద్ద మిషన్ HSW తీసుకున్నాం. ఆ వర్క్ కూడా నీట్గా ఉన్నది, వాళ్ళకు కూడా మంచి సాటిస్ఫాక్షన్ అయిపోయింది, బాగున్నదని అన్నారు. అందుకే ఆ ఈడ ఏం ఇల్లు లేకున్నా కానీ మాకు స్కూల్ ఉంది కాబట్టి కాలేజీ ఉంది, ఆ టీచర్స్ ఓపు వస్తే వర్క్ ప్లస్ అడ్వర్టైజ్ కూడా చేయాలనుకున్నాం. మార్కెట్లో కూడా మంచి ఉన్నది HSW గురించి, నీట్గా వస్తుంది వర్క్. మాకు కూడా వాళ్ళ కస్టమర్స్ కూడా మంచి కోఆపరేషన్ చేస్తున్నారు, మంచి అవైలబుల్ ఉన్నది, మంచి ఒకటేసారి మంచి వర్క్ అవుతుంది, మంచిగా వస్తుంది నీట్గా. దీని కొరకు మేము HSW తీసుకున్నాం, వర్క్ చేస్తున్నాం, మంచి రన్ అవుతుంది మిషన్ కూడా మంచిగా ఉన్నది, ఈ సాటిస్ఫాక్షన్ అయింది. దీనికి ఏమన్నా రిపేర్ ఉంటే కూడా రమేష్ అన్న కూడా మంచి కోఆపరేషన్ చేస్తున్నాడు, మాకు అవైలబుల్గా వచ్చి చూస్తున్నాడు, ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా చేస్తున్నాడు, <clears throat> మంచి సర్వీసింగ్ కూడా ఇస్తున్నాడు. అది బాగుంది. మాకు కూడా మంచి షాప్ కూడా మంచిగా నడుస్తున్నది. అమ్మ అనుకున్నాము ఇంత పెద్ద అమౌంట్ది మనం చిన్నదాంతో బాగా పే చేసినాం. వాళ్ళు అప్పుడు హైదరాబాద్లో తీసుకున్నాము, వాళ్ళు వచ్చి మాకు డెమో ఇయ్యలే సరిగా, మాకు వర్క్ సరిగా రాకపోయేది. అప్పుడు వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టిండ్రు రాకపోవడం. మాకు కూడా ఏదో కష్టపడి యూట్యూబ్లో చూసుకొని కూడా దాన్ని కొంచెం కేర్ తీసుకున్నా. నేను ఏం ఫస్ట్ అసలు డ్రైవరు, దీన్ని మెల్లగా మెల్లగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈ మిషన్ తీసుకున్నా. ప్లస్ పెద్ద మిషన్ కావాలన్న ఆలోచనతో ఆ చిన్నదాంతో స్టెబుల్ అయ్యి మంచి వర్క్ చేయాలనే ఉద్దేశంతో పెద్ద మిషన్ తోటి అప్రోచ్ అయ్యి మంచి దాన్ని చేసుకొని ఇప్పుడు మంచి రన్ చేస్తున్నా, బాగున్నది. వర్క్ కూడా బాగా నడుస్తుంది. ఈ టీచర్స్ ఉన్నారు, ప్లస్ వేరే మనకు రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు, వేరే కస్టమర్లు కూడా వస్తున్నారు. ఎందుకంటే స్కూల్కి వచ్చే పేరెంట్స్ బాగా మంది వస్తారు కాబట్టి వాళ్ళు కూడా చూస్తున్నారు, బాగుంది అన్నారు, వచ్చి చేయించుకుంటున్నారు. చాలా మంచి నడుస్తుంది, బాగా మంచిగా పెట్టిర్రు స్కూల్ దగ్గర అని కూడా అన్నారు. మాకు కూడా మంచి సాటిస్ఫాక్షన్ అయిపోయింది. అయితే ఒక్క మిషన్ తోటి ఇద్దరము ఒకే కాడ స్పెండ్ చేయడం ఎందుకు కాకుండా వర్క్ చేస్తున్నాం కాబట్టి ఇద్దరం ఖాళీగా ఉండేదానికి ఒకరిని ఏం చేస్తున్నా, ఇంకొకటి ఆలోచన ఉన్నది, ఆమె కూడా చేసుకుందామనే ఆలోచనతోటి ఇంకోటి తీసుకుందామనే ఆలోచన ఒకటి ఉండే. ఈ వర్క్ చేస్తే బాగుంది, ప్లస్ బిజినెస్ కూడా పెరుగుతుంది అనే ఆలోచనతోటి మంచిగా ఉంది కాబట్టి కస్టమర్స్ కూడా దాని సాటిస్ఫాక్షన్ అయింది, మంచి వర్క్ ఉంది, మంచిగా చేస్తుండ్రు అనే ఆలోచనతోటి ఇంకోటి తీసుకున్నామనే ఆలోచన. ఇక దీన్నే కాకుండా ఇంకో కొంచెం డెవలప్, ఇటు టైలరింగ్ ప్లస్ ఇటు ఈయనే మనకు వర్క్ ఇస్తారు, ఎంబ్రాయిడరీ వర్క్ చేపిస్తుర్రు, ఈయనే స్టిచ్చింగ్ కూడా ఈయనే వర్క్ ఇస్తుండ్రు. బాగుంది కాబట్టి కస్టమర్స్ కూడా సాటిస్ఫాక్షన్ అయినరు, వాళ్ళు కూడా మంచి కోఆపరేషన్ చేస్తున్నారు, మంచిగా ఇస్తున్నారు. మాకు HSW అంటే చాలా బాగా ఫేమస్, మంచిగా అనిపించింది. వర్క్ కూడా నీట్గా ఉంది, మాకు సర్వీసింగ్ కూడా బాగుంది. ఏదున్నా చిన్న ప్రాబ్లం అయితే ఏం రాలే, ఇంతవరకు అయితే ఏ ప్రాబ్లం రాలే. కాకపోతే వచ్చినా కూడా వాళ్ళు కూడా మాకు మంచి కోఆపరేషన్ చేస్తున్నారు. ఎవరు రమేష్ అన్న గారు, మా dealers వాళ్ళు బాగా చేస్తున్నారు, మంచిగా ఉన్నది వర్క్ కూడా.
నేను బిజినెస్లో ఈ స్కూల్ బస్సు నడుపుకుంటూ ప్లస్ టైంలో షాపు బేకరీ నడుపుకుంటూ ప్లస్ ఇదొక HSW కంపెనీ షాపు మాకు ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేసుకుంటూ నేను మెల్లమెల్లగా అంచెలంచెలుగా ఎదుగుతున్నా. కానీ చాలా ఆలోచనతోటే ఇది ఏంటంటే బస్సుది ప్లస్ నడపడం ఇబ్బంది, ప్లస్ ఇదైతే ఇంటి దగ్గర ఉండి చేసుకోవచ్చు వర్క్ అనే ఆలోచనతోటే దీంట్లో మెల్లమెల్లగా ఏ ఏది ఒడిదొడకలు ఉన్నా కూడా మంచిగా చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు మా షాపును కూడా చూపిస్తా, ఎట్లా వర్క్ ఉన్నది ఏంది అనేది మేము మా షాప్ దగ్గర పోయి షాపు ప్లస్ వర్క్ ఎట్లుంది అనేది మీకు చూపిస్తాను. ఇది మా షాప్ అండి. ఇది HSW షా ఇది ట్వంటీ థర్టీ టూ ఫ్రేమ్. ఈ షాప్ గురించి మా మిస్సెస్ ఎంబ్రాయిడరీ వర్క్ గురించి మా మిస్సెస్ చెప్తుంది, మా మిస్సెస్ అనుభవం చెప్పగలుగుతుంది.
హలో, నా పేరు త్రివేణి అండి. మాది శివసాయి బోటెక్ ప్లస్ కొత్తపల్లి, నియర్ వచ్చేసి సెయింట్ జార్జ్ స్కూల్ ముందు. నా నేను వొకేషనల్ టీచర్గా నైన్ ఇయర్స్ చేశానండి. వొకేషనల్ టీచర్ చేసుకుంటూ ప్లస్ బ్యూటీషియన్ కూడా చేసా, టైలరింగ్ కూడా చేశాను. అయితే టైలరింగ్ చేసినప్పుడే బ్యూటీషియన్ వాళ్ళు వచ్చేసి చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకో అక్క, బాగున్నది మిషన్ వర్క్ మంచిగా ఉంది అంటే చూశాను. ఆ చిన్న మిషన్ తీసుకున్నాను. దాంతో చాలా సఫర్ అయ్యాను. ఫ్రేమ్ ఆ ఫ్రేమ్ చేంజ్ చేయడం వల్ల, ఆ కుట్టు కరెక్ట్ రాకపోవడం వల్ల ఇన్ టైంలో ఇవ్వలేకపోయాను. వర్క్ కూడా చాలా ఇబ్బంది పడ్డాను. దాంతో మా పెద్ద మిషన్ తీసుకోవాలన్న ఆలోచన ఉండేది. కాకపోతే మా ఫ్రెండ్ తీసుకుంది. మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను. తను HSW మెషిన్ తీసుకుంది, బాగుంది అని చెప్పింది. వెళ్ళా, two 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 three times వెళ్ళాను, వర్క్ చూశాను, మిషన్ చూశాను, బాగుంది, ఎట్లా ఉంది సర్వీసింగ్ కూడా ఎట్లా ఉంది అని అడిగాను, బాగుంది అని చెప్పారు. అప్పటి నుండి అక్కడ నుండి శ్రీ వెంకటేశ్వర మిషన్ అక్కడ తీసుకు రమేష్ తన దగ్గరికి వెళ్ళాను. తన దగ్గరికి వెళ్ళి తీసుకున్నాను పెద్ద మిషన్. ఇదేంటంటే twenty five thirty two frame కాబట్టి ఒకటేసారి వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు, నీట్గా వస్తుంది. ఇది పెట్టుకొని ఇంట్లో వెళ్ళి పని చేసుకోవచ్చు, ప్లస్ మాకు వర్క్ చేసుకోవచ్చు. బోటెక్ అయినా బ్యూటీషియన్ అయినా ఏ వర్క్ చేసుకున్నా మిషన్ ఆన్ చేస్తే అదే కుట్టుకుంటూ వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు దీంతో. అందువల్ల తీసుకు తీసుకున్నాము. వన్ ఇయర్ అవుతుంది పెట్టి తీసుకొని. మన వాళ్ళ టీం వచ్చి ఫిట్ చేసి డెమో ఇచ్చారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా అర్థం కాకపోయినా మళ్ళీ వీడియో కాల్ కానీ మేము కాల్ చేస్తే తొందర రెస్పాండ్ అయ్యి మాకు అర్థమయ్యేలా చెప్పారు. ఇన్ టైంలో వచ్చి కూడా మాకు సర్వీసింగ్ చాలా బాగా చేశారు. ఏవైనా డిజైన్స్ కానీ ఏది కానీ మాకు అర్థం కాకపోతే ఇట్లా ఫోన్ చేయగానే అట్లా తొందర రెస్పాండ్ అయ్యేవాళ్ళు, చెప్పేవాళ్ళు చెప్పారు. అప్పటి నుండి నాకు ఒక వన్ వీక్ టెన్ డేస్ పట్టింది నేర్చుకోవడానికి. టెన్ డేస్ తర్వాత నేనే ఓన్గా పెట్టుకున్నాను, పెట్టుకొని రన్ చేసుకున్నాను. చాలా బాగా రన్ అయింది. మా వర్క్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ బాగా చిన్న చిన్న డిజైన్స్ అట్లయితే ఫోర్ వరకే ఫోర్ ఫైవ్ వరకు అవుతున్నాయి. హెవీ డిజైన్ వచ్చేసి అయితే త్రీ ఫోర్ అవుతున్నాయి. బాగుంది వర్క్, బాగుంది.
నాకు వచ్చేసి షార్ట్ టైంలోనే నేను బిజినెస్ బాగా రన్ చేశాను. ఎందుకంటే సెయింట్ జార్జ్ స్కూల్ స్టాఫ్ ఉన్నారు, ఒక ఫార్టీ మెంబర్స్ వరకు స్టాఫ్ ఉంటారు. తేజస్లో స్టాఫ్ థర్టీ మెంబర్స్ ఉంటారు. వాళ్ళ వల్ల నేను చాలా డెవలప్ అయ్యాను తొందరగా. వాళ్ళు ఏంటంటే టీచర్ స్టాఫ్ కాబట్టి ఎప్పుడు ఇక్కడ ఇచ్చి ఇక్కడే పోంగా తీసుకెళ్తారు. మార్నింగ్ ఇచ్చి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ అట్లా తీసుకెళ్తారు. అందుకే షార్ట్ టైంలో తొందరగా నేను డెవలప్ అవ్వగలిగాను. మెయిన్ నాకు నచ్చింది ఏంటంటే హెచ్ఎస్డబ్ల్యూలో సర్వీసింగ్ చాలా బాగుంది. సర్వీసింగ్ మంచిగా ఉండట్లో ఏంటంటే నేను చిన్న మిషన్తో చాలా సఫర్ అయ్యాను. దా అది వాళ్ళు ఖచ్చితంగా డెమో కానీ ఏది కానీ కరెక్ట్గా నాకు ఇవ్వలేదు. వీళ్ళు వచ్చేసి నాకు డెమో మా కరెక్ట్గా ఇచ్చారు, ప్లస్ ఇన్ టైంలో సర్వీసింగ్ వచ్చి చేశారు. అసలు ఏంటంటే ఫుల్ హ్యాపీగా ఉంది. మొన్న దసరా టైంలో మాత్రము ట్వంటీ ఫోర్ అవర్స్ నడిపించాను మిషను, అసలు ఏమీ ప్రాబ్లం రాలేదు. నాకే చాలా టెన్షన్ అయ్యింది. అట్లా టెన్షన్ అయ్యి కూడా ఒక two days two hours machine ఆపాము ఏమవుతుందో అని, కానీ ఏమీ కాలేదు. కానీ చాలా బాగా రన్ అయింది. చాలా thank you machine తీసుకున్న HSW వాళ్ళ మీ వాళ్ళకి, కంపెనీ వాళ్ళకి చాలా thank you.
HSW
తీసుకున్న రమేష్ అన్న కూడా చాలా రెస్పాండ్ అయ్యాడు, ఆయనకు కూడా thank you.
ధన్యవాదాలు.
నేను మిషన్ HSW మెషిన్ మీద చేసిన వర్క్స్ కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తాను, ఒకసారి చూడండి.